హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నా దగ్గర ఒక్క బర్రె అన్నిటికీ పాలిస్తుంది అన్న. ఈరోజు కొత్తగా ఉంది నా దగ్గర. రెండు బర్రెలు, రెండు దుడ్డు పిల్లలు అయితే ఆల్రెడీ తాగుతున్నాయి చూడండి. ఇంకో ఇంకో రెండు డిగ్గిలంగి ఇస్తే బాగుండు. ఇక చూడండి, మూడు తాగుతున్నాయి ఆల్రెడీ. హాయ్, ఇక చూడండి, మూడు తాగుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, బ్యాక్ సైడ్ నుంచి ఒకటి తాగుతుంది. మూడు తాగుతున్నాయి, అది తాగతలేదు. నిజంగా బాగుంది. ఒకేసారి మూడు దుడ్డు పిల్లలు తాగుతున్నాయి అన్న. చూడండి మీరు, ఇగో నా షెడ్లో ఒక్క బర్రెకు మూడు దుడ్డు పిల్లలు తాగుతున్నాయి. ఇది రెండు రోజుల నుంచి పాలు వేయలేదు, ఇది అల్లిస్తుంది. దీని పిల్ల ఒకటే అన్న, దీని పిల్ల అది. ఇగో ఇదేమో పెద్ద లచ్చుది, ఇదేమో తాడు, మన షెడ్డుకు వచ్చిన తాడు లచ్చు. మూడు దుడ్డు పిల్లలు తాగుతున్నాయి చూడండి. ఇట్లాంటి షెడ్లు ఒక్కటి ఉండాలన్న అదృష్టం ఉంటుంది. ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా మంచిగా మెయింటైన్ చేస్తుంది లచ్చు. దా దా దా. ఒకేసారి మూడు దుడ్డ పిల్లలు, ఇది హైలైట్. ఇది నా వీడియోలో హైలైట్ కావాలని కోరుకుంటున్నా. చూస్తారు కదా అన్న, ఒకేసారి మూడు దుడ్డు పిల్లలకి ఇస్తుంది అన్న పాలు. ఒక్కదానికిలాగా దంతలేదు చూడండి. అది ఒక్కటి తాగుతామంటే తాగుతలేదు. ఇది చూడండి.